దేశంలో అయినా రాష్ట్రంలో అయినా డెవలప్మెంట్ డీసెంట్రలైజ్డ్ కాకపోతే, అన్ని ప్రాంతాలకి విస్తరించకపోతే ఏమవుతుంది? గ్రోత్లోను, మన ఫోకస్లోను, ఇన్వెస్ట్మెంట్లోను, ఇన్ఫ్రాలోను అంతా తీసుకెళ్లి ఒకచోట పెట్టామనుకోండి, పరిణామాలు ఎలా ఉంటాయి? మన కళ్ళ ముందే కొన్ని ఎగ్జాంపుల్స్ కనపడుతున్నా కానీ కళ్ళు తెరవలేని పరిస్థితిలో మనం ఉన్నాం. ఇండియాస్ గ్రోత్ జర్నీ అని దేశంలో ఆర్థిక ప్రగతిని, ట్రెండ్ని స్టడీ చేస్తేట ఈ దేశంలో జీడిపిలో 50% కేవలం 13 జిల్లాల నుంచే వస్తుంది. షాకింగ్గా అనిపించినా, ఆశ్చర్యం అనిపించినా కానీ ఇది నిజంగా నిజం. ఇది దేశానికి ఒక వార్నింగ్ సైన్, అలార్మింగ్ సిచ్యువేషన్. అందులోనూ బిల్డింగ్ ఫ్రమ్ the scratch అంటారే, పునాదుల నుంచి కట్టుకుంటున్న ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రానికైతే ఇది ఒక అవకాశం. ఇలాంటి సిచ్యువేషన్ మన దగ్గర ప్రివైల్ కాకుండా ఉండాలంటే, రాష్ట్రంలో నలుమూలల అభివృద్ధి జరగాలి అంటే ఎలాంటి డీసెంట్రలైజ్డ్ మోడల్ కావాలి? దేశపు జీడిపి ప్యాటర్న్ని పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్కి ఏం అర్థమవుతుందో చూద్దాం. సొల్లు రాజకీయాలు, మురికి ఆరోపణలు ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ ఆర్థిక అభివృద్ధి, ఇన్వెస్ట్మెంట్, ఫోకస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా తీసుకెళ్ళి ఒకచోటే గుదిగుచ్చి పోస్తే గనక అది రాష్ట్రానికైనా దేశానికైనా ఎంతటి పెను సవాలవుతుందో మనం చూద్దాం. దేశంలో మొత్తం 710 జిల్లాలు ఉంటాయి. ఈ 710 జిల్లాల్లో ఒక 13 మాత్రం పూర్తిగా డిఫరెంట్. ఎందుకంటే ఈ 13 జిల్లాల నుంచే ఈ దేశపు జీడిపిలో 50% వాటా వస్తుంది. మిగతా 692 జిల్లాల నుంచి మిగతా 50% వస్తుందట. అంత పొటెన్షియల్ ఏముంది ఈ జిల్లాల్లో? అసలు ఆ జిల్లాలేంటి? జిల్లాలైనా ప్రాంతాలైనా అవేంటో ఒకసారి డీటెయిల్డ్గా చూద్దామా? ఇదిగో మీరు ఇండియా మ్యాప్ చూస్తున్నారు కదా, ఈ మ్యాప్లో రెడ్గా కనిపిస్తున్నాయి కదా, అవే ఈ 13 జిల్లాలు. ఆ 13 జిల్లాలు ఏంటిటంటే Mumbai city, Delhi, Kolkata, Bengaluru urban, Pune, Hyderabad, Ahmedabad, Chennai, Surat, Thane, Jaipur, Nagpur and Nashik. ఈ 13 జిల్లాలే దేశ జీడిపికి ఇరుసుగా ఉన్నాయి. ఇందులో మెజారిటీ మహారాష్ట్రలో ఉన్నాయి. ఎలాగో మెట్రోపాలిటన్స్ ఉన్నాయి, ఇంక్లూడింగ్ అవర్ హైదరాబాద్. దాంతోపాటు రాజస్థాన్, గుజరాత్లో నగరాలు ఉన్నాయి, చెన్నై ఉంది. ఈ నగరాలే దేశ జీడిపిలో 50% కాంట్రిబ్యూట్ చేస్తున్నాయట. ఎందుకంటే ఇక్కడే ఫైనాన్షియల్ అండ్ ఎకనామిక్ యాక్టివిటీ ఉంది, ఇక్కడే ఇండస్ట్రీ ఉంది, ఇక్కడే IT లాంటి సర్వీస్ సెక్టర్ అంతా ఉంది, ఇక్కడే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఇక్కడే నగరాల నిర్మాణం బ్రహ్మాండంగా జరిగింది. అందుకోసమే ఎక్కడ లేని వాళ్ళు వచ్చి ఈ నగరాల్లో వాలిపోతున్నారు. ఈ నగరాల జనాభా అమాంతం పెరుగుతూ ఉంది, దేశం పలచబడుతూ ఉంది. అర్బనైజేషన్ కాన్సన్ట్రేటెడ్గా ఉండటం మూలాన వచ్చే కాన్సిక్వెన్సెస్ అనమాట ఇవి. ఆ నగరాల్లోనేమో జీవన ప్రమాణాలు దుర్భరంగా మారిపోతుంటాయి. ఇప్పుడు మామూలుగా మనం మాట్లాడుతుంటాం, హైదరాబాద్, గచ్చిబౌలి, మాదాపూర్ ఏరియాలో సాయంత్రం పూట కిలోమీటర్ కదలడానికి 18 నిమిషాలు పడుతుంది తెలుసా మీకు ట్రాఫిక్. అమ్మో అనే ముందు బెంగళూరులో అయితే గనక ఇంతకంటే ఎక్కువ టైం పడుతుంది, డబుల్ టైం. అంటే మనం కొంచెం బెటర్గా ఉన్నామని ఊపిరి పీల్చుకోవాలి అంతే. మహానగరాలు అన్నింటిలోనూ మోరార్లెస్ ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకుంది అంటే అంత ఒత్తిడి పడుతుంది, జనం వచ్చి అక్కడ పడుతున్నారు. ఎందుకంటే మిగతా చోట్ల సర్వైవల్ లేదు, డెవలప్మెంట్ లేదు, ఎకనామిక్ యాక్టివిటీ లేదు. ఇలాంటి సిచ్యువేషనే ఇండియాకి మోస్ట్ డేంజరస్ ఛాలెంజ్ అవుతుంది ఇప్పుడు. Too much concentration on metropolitans and mega cities వల్ల ఇండియాకి ఎలాంటి ఛాలెంజెస్ వస్తున్నాయి అంటే పావర్టీ పెరుగుతుంది, క్రైమ్ రేట్ పెరుగుతుంది, ఆ తర్వాత గ్రామీణ ప్రాంతాలు మిగతా ఏరియాస్ నుంచి మైగ్రేషన్ ఎక్కువ జరుగుతుంది. దీనివల్ల ప్రకృతి విధ్వంసం అనేది ఎక్కువ జరుగుతూ ఉంది. ప్రపంచంలోనే ఎక్కడా లేనంత జనాభా మన దగ్గర ఉన్నప్పుడు డీసెంట్రలైజ్డ్ పాలసీని తీసుకొస్తే గనక, టైర్ 2 టైర్ 3 సిటీస్ మీద ఫోకస్ పెడితే గనక పరిస్థితులు వేరే రకంగా ఉంటాయి. ఎలాగంటే చిన్న నగరాల్లో కూడా పారిశ్రామికీకరణని, సర్వీస్ సెక్టర్ని ప్రోత్సహించడము, బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకురావడము, కొత్తగా వచ్చే ఇన్వెస్ట్మెంట్ని కానీ డెవలప్మెంట్ యాక్టివిటీని కానీ అటు డైవర్ట్ చేయడం లాంటి చర్యలు తీసుకుంటే గనక జనం ఆ ఊళ్ళను వదిలి మరో చోటుకు పోవాల్సిన అవసరం ఉండదు. డెవలప్మెంట్ కూడా సెంట్రలైజ్డ్ మోడల్ నుంచి డీసెంట్రలైజేషన్కి వెళ్తుంది. అందుకోసమే మన దగ్గర మోడీ హయాంలో స్మార్ట్ సిటీస్ లాంటి కొన్ని మోడల్స్ వచ్చి దేశవ్యాప్తంగా 100 నగరాలను డెవలప్ చేయాలి అనే ప్రయత్నాలు మొదలుపెట్టినా కానీ అంత హుషారుగా జరుగుతున్నట్టు ఇప్పటివరకు లేదు. 80స్లో డెవలప్మెంట్ రివల్యూషన్ అనేది చైనాలో స్టార్ట్ అయిన తర్వాత ఈ నగర నిర్మాణం అనేది వందల సంఖ్యలో సిటీలు కట్టడం అనేది చైనాలో చూసాం. అందువల్లే చైనాలో అంత జనాభా ఉన్నా కానీ షాంఘై లాంటి నగరాల మీద ఎక్కువ ఒత్తిడి పడుతున్న దాఖలా ఉండదు. పైగా డీసెంట్రలైజ్డ్ డెవలప్మెంట్ వల్ల దేశ జీడిపిలో హార్మోనియస్ రిజల్ట్స్ అనేవి వస్తూ ఉన్నాయి లాంగ్ రన్లో. అలాంటి సిచ్యువేషన్ని మన దగ్గర కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది అని ఈ సినారియో చెప్తా ఉంది. ఈ 13 జిల్లాలు చెప్తా ఉన్నాయి. మరి ఓవర్గా ఒక ఏరియా మీద, ఒక సిటీ మీద, ప్రాంతం మీద డిపెండ్ అయితే రిజల్ట్ ఎలా ఉంటుందో ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దామా? కర్ణాటక జీడిపిట 25 లక్షల కోట్లు. అదే బెంగళూరుని మినహాయించి చూస్తే కర్ణాటక జిఎస్డిపి కేవలం 15 లక్షల కోట్లు. అంటే ఒక్క 10 లక్షల కోట్లు కర్ణాటకకి ఒక్క బెంగళూరు నుంచే వస్తున్నాయి. ఎంతలా డిపెండ్ అయిపోయింది బెంగళూరు మీద కర్ణాటక అనే రాష్ట్రం. పైగా కర్ణాటక ఏమి ఒక్క బెంగళూరు మాత్రమే ఉన్న నగరం కాదు, మైసూరు, మంగళూరు లాంటి ఇతర నగరాలు చాలా ఉన్నాయి కదా అక్కడ. మరి అలాంటి రాష్ట్రంలోనే ఒక నగరం మీద అంత డిపెండెన్స్ ఉంటే ఇక ఏపీ లాంటి రాష్ట్రం ఏం తెలుసుకోవాలి ఇలాంటి పరిస్థితుల నుంచి? మనం ఇప్పుడే నగరాలనైనా పరిస్థితులనైనా ఆర్థిక పరిణామాలనైనా కానీ నిర్మించుకునే దశలో ఉన్నాం కదా. We are building from the scratch కదా. మరి ఇలాంటప్పుడు కేవలం ఒక ప్రాంతం మీదో ఒక నగరం మీదో దృష్టి పెట్టి మన శక్తియుక్తులు, అప్పులు, ఆశలు, ఆకాంక్షలు అన్నీ ఒక చోట కుమ్మరించకుండా రాష్ట్ర వ్యాప్తంగా గ్రోత్ సెంటర్స్ లాంటి అర్బన్ ఓరియంటేషన్ క్రియేట్ చేసామనుకోండి, డెవలప్మెంట్ మాడ్యూల్ని డీసెంట్రలైజ్డ్ ప్యాటర్న్ని తీసుకొచ్చామనుకోండి, అప్పుడు ఆర్థిక అభివృద్ధి అనేది అన్ని వర్గాలకి అన్ని ప్రాంతాలకి చేరువవుతుంది. ఇది ఇండియాకి సూట్ అయ్యే model at this point of time. పైగా ఇండియాతో పోలిస్తే ఏపీ ఇంకా పెక్యులర్ కదా. మనకి ప్రాంతాలు, కులాలు, 1,90,000 లెక్కలు, 1.25 లక్ష వ్యవహారాలు ఉంటాయి కదా. వాటన్నిటికీ కూడా చెక్ పెట్టడానికి ఈ డీసెంట్రలైజ్డ్ మోడల్ అనేది బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది కదా. మరి ఈ 13 జిల్లాల మీద దేశం ఆధారపడుతున్న పరిస్థితి చూసిన తర్వాత అయినా దేశం కాస్త కూస్త కన్నుతెరుస్తుంది. మరి మన రాష్ట్రం ఇప్పటికన్నా పంధాని, ఆలోచనని మార్చుకుంటుందంటారా? మార్చుకోవాల్సిన అవసరం ఉందంటారా? ఈ 13 జిల్లాలు, 13 ఉమ్మడి జిల్లాలు ఉన్న ఆంధ్రప్రదేశ్కి ఏం చెప్తున్నాయి? Any thoughts?